వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శిలో ఈరోజు చేపట్టిన ఎన్నికల ప్రచారం కోలాహలంగా సాగింది. మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా నగర పంచాయతీ పరిధిలోని పద్దెనిమిదో వార్డులో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఇంటింటి ప్రచారం సాగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, బూచేపల్లి కుటుంబ అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వెంట నడవగా స్థానికులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. వార్డు పరిధిలో పార్టీ జెండా ఆవిష్కరణ హైలైట్గా నిలిచింది. పలువురు మహిళలు హారతులు పట్టి తిలకం దిద్ది సాదర స్వాగతం పలకగా స్థానిక శివాలయంలో స్వామివారి ఆశీర్వాదం అందుకొని ముందుకు సాగారు.
రాష్ట్రంలో పేద ప్రజలకి ఎవరికి ఇబ్బంది లేకుండా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరికీ అండగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపించుకుంటూ ముఖ్యంగా ఓసీల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారని చెప్పి గమనించి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లప్పుడు హామీలు ఇవ్వకపోయినప్పుడు కూడా కొత్త హామీలను ఇచ్చుకుంటూ ఈబీసీ నేస్తం ఇచ్చుకుంటూ అదేవిధంగా కాపు సోదరీమణులందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఆర్థికంగా ఎంతో సేవ చేయాలని చెప్పేసి కాపు సోదరులందరికీ కాపు నేస్తం కూడా ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ రాష్ట్రంలో కాపు సోదరులను కూడా కాపాడుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అందరినీ ఆదుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ గ్రామంలో, ఈ వార్డులో కూడా ఎక్కడ పోయినా అందరూ జగన్మోహన్ గారిని అభిమానించే అభిమానించే వాళ్ళందరూ, జగన్మోహన్ గారు లబ్ధి పొందే వాళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మాకు ఘన స్వాగతం పలికారంటే జగన్ జగన్మోహన్ గారి ప్రభంజనం ఏ విధంగా ఉందంటే గమనించవలసిన అవసరం ఉంది. జగన్మోహన్ గారు మాట మీద నిలబడే వ్యక్తి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసే వ్యక్తి కాబట్టి మీరందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారిని మమ్మల్ని కూడా అభిమానించి ప్రేమించి రేపు జరిగే ఎలక్షన్లో మీరు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకున్నాము. అదేవిధంగా ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు మా వంతు ఎప్పుడు కృషి చేస్తామని చెప్పేసి మంచినీటి కోసం సుమారుగా వంద కోట్ల రూపాయలు పెట్టి మంచినీటిది కూడా శాంక్షన్ అయింది, టెండర్ స్టేజ్లో ఉంది. అది కూడా తొందరగా కూడా మున్సిపాలిటీ మొత్తానికి ఇంటింటా కుళాయి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అందరూ బూచేపల్లి కుటుంబం ఇరవై సంవత్సరాల నుంచి మీతో కలిసిమెలిసి పదవులు ఉన్నా పదవులు లేకపోయినా కలిసిమెలిసి మీతో ఉన్నారు కాబట్టి అందరూ మళ్ళా మీ అందరూ ఆశీర్వాదాలు నాపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు మనం ఇక్కడ ఈ వార్డులో జెండా ఎగరవేయటం చాలా సంతోషకరమైంది. అదేవిధంగా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అన్ని ప్రతిదీ నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మ ఒడి పథకం కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఏదైనా ఫీజు రియంబర్స్మెంట్ ఏదైనా నవరత్నాలు పథకాలు ప్రవేశపెట్టి పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీలన్నీ నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఉదయాన్నే పెన్షన్లు ఫస్ట్ తారీఖు వచ్చిందంటే మన వాలంటీర్లు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో నెంబర్ వన్ గా ఉన్నారని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు టయానికి పెన్షన్లు ఇవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా ఒక వాన వచ్చినా, వరద వచ్చినా, కరువు వచ్చినా, కరోనా వచ్చినా ఏదైనా ధైర్యంగా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి సైనికులు, వాలంటీర్లని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనం రేపు రాబోయే ఎలక్షన్లో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అదేవిధంగా రేపు మనకి రాబోయే ఎలక్షన్లు ఇరవై నాలుగులో మనకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మీరు మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఫ్యాన్ గుర్తుకే మన ఓటు వేసి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మా కొడుకుని మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని ఆశీర్వదిస్తారని కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన జెండా వైఎస్ఆర్.
జై బూచేపల్లి, జై బూచేపల్లి.
లేరు లేరు లేరు.
నేను గౌరవిస్తున్నారు జగనన్న జగన్ పంపిస్తున్నాడు మూడు వేల రూపాయలు. అందరు ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.
Pamphlet pamphlet.
Like, share, subscribe, and get notification.